హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ పచ్చడి రెసిపీ అండి. నోటికి పుల్ల పుల్లంగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా మనకు ఒక పచ్చడి అనేది ఉంటే ఇంకా మనం తృప్తిగా భోంచేయచ్చండి. ఈరోజైతే నేను బెండకాయ పచ్చడిని ప్రిపేర్ చేశానండి. నోటికి చాలా బాగుంటుందండి రుచిగా. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇంకా బెండకాయ పచ్చడి కోసం ఇక్కడ నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టానండి. అవి ఏమేమి ఉన్నాయో చూసేద్దాము. ముందుగా ఒక పావు కేజీ బెండకాయల్ని శుభ్రంగా కడిగేసేసుకొని ఒక పొడి క్లాత్తో తుడిచి చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు మీడియం సైజులో ఉన్న టమాటోలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక ఎనిమిది మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఆరు మీడియం సైజులో ఉన్న ఎండుమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక చిన్న మీడియం సైజులో ఉన్న వెల్లుల్లి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు, తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా తీసుకున్నానండి. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయి వంట చేసేటప్పుడు చూద్దామండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచేసుకొని ఆ తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని ఒకదాని రెండుగా తుంచి వేసేసుకొని, అలాగే ధనియాలు, జీలకర్ర కూడా వేసేసుకోవాలండి. ఇంకా మనము టమాటోలు, చింతపండు, ఉల్లిపాయ అన్నీ వేస్తున్నాం కాబట్టి కారం అనేది ఈ మాత్రం ఉండాలండి. మీరు మీ తినే కారంను బట్టి వేసుకోవచ్చు, కానీ పచ్చడి అన్న తర్వాత కొంచెం పుల్లగా కారంగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆ ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని, అలాగే వెల్లుల్లి లైట్గా పొట్టు తీసుకొని వేసేసుకొని, కొద్దిగా కరివేపాకు, అలాగే చింతపండు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసుకున్నామంటే ఒకటి వేగుతుంది, ఒకటి వేగదు. సో అందుకని నేను ముందుగా పచ్చిమిర్చి, ధనియాలు అవి వేగిన తర్వాత మళ్ళీ ఎండుమిరపకాయలు అవన్నీ వేసానండి. వేసిన తర్వాత కూడా ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతుందండి, టేస్ట్ బాగుండదు. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకున్నాను. కొద్దిగా నూనె ఉంది కదా అండి. ఈరోజైతే నేను ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేస్తున్నానండి. ఒక్కొక్కసారి పచ్చివే కూడా వేసేస్తాను, కానీ కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుంటే కూడా టేస్ట్ అనేది బాగుంటుందండి. వీటిని కూడా జస్ట్ ఒక నిమిషం అలా లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ విధంగా వేగాయి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. ఇంకా టమాటోలు, బెండకాయ ముక్కలు ఫ్రై చేయాలి కాబట్టి ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్నామంటే మనకు త్వరగా ఈ బెండకాయ ముక్కలు అనేది వేగిపోతాయండి. చూడండి ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా బెండకాయ ముక్కలు వేగితే సరిపోతుందండి. మరి ఎక్కువగా ఓవర్ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఆయిల్ ఉంది కదా అండి, ఆ ఆయిల్లో ఈ టమాటో ముక్కల్ని వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకున్నామంటే మనకు త్వరగా వేగిపోతాయి అన్నమాట.
కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఇంకా ఇలా కలుపుకుంటూ ఒక నాలుగు నిమిషాలు ఈ టమాటో ముక్కల్ని ఇలా కలుపుకుంటూ కొద్దిగా మగ్గనివ్వాలండి. కొంచెం బెండకాయకి ఇలా టమాటో వేసి మనం పచ్చడి చేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసాను. జస్ట్ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు దీన్ని కూడా మనం చల్లారనివ్వాలి. ఇప్పుడు అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసుకోవాలి. టమాటోలు మగ్గించేటప్పుడు నేను కొద్దిగా వేసాను చూడండి. కంటిన్యూగా కాకుండా ఈ విధంగా ముందుగా మనం మిక్సీ పట్టేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ టమాటో కొత్తిమీరను కూడా వేసేసుకొని ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని జస్ట్ ఒకసారి అలా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదు. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పెనంలో కొద్దిగా నీళ్లు వేసేసుకొని అది కూడా వేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, పచ్చడి అనేది మరీ మెత్తగా వేయకూడదండి, అచ్చు రోట్లో వేసినట్టే ఉంది కదా అండి. ఆ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు చివరగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకొని జస్ట్ ఒక్కసారి అలా గ్రైండ్ చేసేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదు. తినేటప్పుడు మనకు ఉల్లిపాయలు ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అంతే అండి. నేను ఈరోజు ఈ పచ్చళ్ళు పచ్చిమిర్చి ఎండుమిరపకాయలు రెండు వేసి చేశానండి. చాలా బాగుంటుందన్నమాట, నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేస్తున్నానండి. కొద్దిగా కొత్తిమీరని పైన వేసేసాను. ఇంకా ఈ పచ్చడికి పోపు ఏం అవసరం లేదండి, కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేస్తాను, ఒక్కొక్కసారి పోపు కూడా వేస్తానండి. కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా, అలాగే చపాతీల్లోకి, రోటీల్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. రాగి సంగట్లో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి ఈసారి మీరు బెండకాయ పచ్చడిని ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.